పోషణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్తంభాల గరువు సెంటర్ నందు స్థానిక పదార్థాలతో అనుబంధ ఆహార ప్రదర్శన కార్యక్రమం జరిగింది. తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషకాలు ఉండే ఆహార పదార్థాలు వాడాలని, ఇండ్లలో ఆకుకూరలు, కూరగాయలు ఎటువంటి మందులు లేకుండా పెంచి వాటిని వాడాలని తెలిపారు. ఆకుకూరల్లో మునగాకుతో పకోడీ, మునగాకు చపాతీ డెమో ద్వారా డెమాన్స్ట్రేషన్ చేసి చూపించారు. జీఎస్టీ గురించి కూడా వివరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్లు పి శైలజ గారు, స్వాతి గారు, ఏఎన్ఎం సుభాషిణి గారు, ఎంఎస్కే ఎస్కే మెహరాజ్ గారు, అంగన్వాడీ కార్యకర్తలు స్వప్న, విజయలక్ష్మి, లక్ష్మి, మల్లీశ్వరి గారు పాల్గొన్నారు.
ఈ అంగన్వాడీ కేంద్రాల్లో ఈ పరిసర ప్రాంతాల్లో ప్రతి పోషణ మాసోత్సవాలు అనే ప్రోగ్రామ్ జరుగుతుంది. ప్రతి సంవత్సరము జరుగుతుంది. లాస్ట్ మంత్ అందుకని సెంటర్లో కూడా పిలిచాము. మరి మీ ఇద్దరు కలిసి బిడ్డని ఎలా పెంచుకోవాలి అనేది ముందు ఇక్కడ మేము చెప్తాం. బిడ్డ ఎలా పెరగాలి, ఏమేం పెట్టాలి మనం అని. తర్వాత ఏంటంటే మనము ఆరు నెలల ఈ అనుబంధ పోషకాలు సప్లిమెంటరీ ఫుడ్ అంటారు. అంగన్వాడీ కేంద్రాల్లో ఈ అనుబంధ పోషకాహారానికి తర్వాత గుడ్లు ప్రతిరోజు పెట్టాలి. బాలామృతం రోజుకి ఎంత ఎంత చెప్పారు? వంద గ్రాములు.
వంద గ్రాములు త్రీ టైమ్స్.
వంద గ్రాములు త్రీ టైమ్స్గా వాళ్ళు ఇష్టం, వాళ్ళు ఎలా తింటారో పాలు పోసి లిక్విడ్గా పెట్టడం, వన్ ఇయర్ దాటాక ఉండలుగా చేసి నేతితో కలిపేసి ఉండలుగా పెట్టడం, ఇవన్నీ చేయాలి. ఇవన్నీ చేస్తూ మనం ఏం చేయాలి? బిడ్డకి ప్రతి నెల పిల్లల్ని అంగన్వాడీ కేంద్రంలో బరువు తూయించండి. బరువు తూయిస్తే మీ బిడ్డ ఎంత బరువు ఉన్నాడు, ఎంత ఎత్తున్నాడు అంగన్వాడీ కార్యకర్త వేస్తుంది బరువులు. అవి మీరు అడగాలి ఆ కార్యకర్తని, మా బిడ్డ ఎంత బరువు ఉన్నాడు, ఎంత బరువు ఉన్నాడు, ఎంత ఎత్తున్నాడు, కరెక్ట్ వయసుకు తగ్గ బరువు ఉన్నాడా లేదా, వయసు తగ్గ ఎత్తున్నాడా లేదా.